ఓకే, మీ బిజినెస్
నాకు రాజగోపాల్ రెడ్డి అంటే వీరాభిమానం. మీరు కావాలంటే ఆయన ఫోటో అక్కడ చూడొచ్చు మీరు.
ఎక్కడన్నా?
అక్కడ ఉంది చూడండి ఎదురుగా.
ఓరి, నిజమే కదా, రాజగోపాల్ రెడ్డి గారి ఫోటో, ఆయన ఫోటో పెట్టుకున్నారు మీ షాపులో.
ఆ! అవును. అవునండి. రాజకీయం అంటే రాజకీయ నాయకులంటే ఏదో
కానీ నిజంగా అని మీరు చెప్తే ఏందో అనుకున్నా కానీ నిజంగా ఆయన ఫోటో కూడా మీ షాపులో పెట్టుకొని ఇంత అభిమానం ఏందన్న, ఆయన ఫోటో కూడా పెట్టుకున్నారు.
ఆయన ఫోటో కాదండి. ఆయన గుండెల్లో ఉంటాడు. ఇంకోటి
మీ మేనమామ మీ మేనమామ రాజన్న ఎమ్మెల్యే మునుగోడు కంగ్రాచులేషన్స్ అని ఉంది ఇక్కడ చూసుకోవచ్చు. అంటే ఎక్కడ చూసినా సరే ఈ కాటన్స్ అని అని మొత్తం కూడా బేబీ కిట్లు ఉంటాయి ఇందులో.
అవును. బేబీ కిట్లు ఉంటాయండి.
అంటే ఆయన మంత్రి అయితే ఇవి సప్లై ఫ్రీగా ఇచ్చేస్తాం అక్కడ.
ఫ్రీగా నేను నా తరపు నుంచి ఇస్తానండి.
బా నిజంగా ఈ అభిమానం చూస్తుంటే అన్న నిజంగా అంటే అభిమానం ఉంటది కొంతమందికి, ఇంత వీర అభిమానం ఉండదు నాకు తెలిసి. ఓకే, మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో మూడు విడతల్లో కూడా పంచాయతీ ఎన్నికలు ముగిశాయి. అయితే ఆ ఈ పంచాయతీ ఎన్నికల తర్వాత ఫలితాలు ఎలా ఉన్నాయనే విషయాలు కూడా తెలుసుకుందాం. ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, అడిగి తెలుసుకుందాం. అన్న ఏం పేరు నీ పేరు?
నా పేరు చిరంజీవి అండి.
అన్న చిరంజీవి అన్న చెప్పండి, ఇప్పుడు చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు ముగిశాయి. మరి మూడు పార్టీల ఫలితాలు చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది? అసలు ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉందంటే మీరు ఏం చెప్తారు అక్కడ?
అంటే మన రాష్ట్రంలో ఉన్న ఉన్న అందరి ఎమ్మెల్యేల గురించి నేను చెప్పలేనండి. కానీ ఒక్క ఎమ్మెల్యే గురించి నేను చెప్పగలుగుతాను.
ఒక్క ఎమ్మెల్యే గురించి చెప్తారా?
అవునండి.
ఎవరా ఎమ్మెల్యే?
మన మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అండి.
మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి.
అవునండి.
అవును.
ఆయన ఆయన ఏదైతే చేస్తుండో ఆ మునుగోడు నియోజకవర్గంలో అలాంటి పని అభివృద్ధి పనులు కానీ, ప్రజల సంక్షేమం కానీ అది రాష్ట్రం మొత్తం అందరు ఎమ్మెల్యేలు పాటిస్తే రాష్ట్రానికి మంచిది, దేశానికి కూడా మంచిదండి.
అంటే మీ మునుగోడు కాబట్టి మునుగోడు ఎమ్మెల్యే అవచ్చు. మీరు ఎక్కడ ఎక్కడ మీది?
నాది మునుగోడు కాదండి. నాది నకిరేకల్ నియోజకవర్గం. అవునండి.
నకిరేకల్లు పుర్యం. అంటే మీ మునుగోడు నియోజకవర్గం కాకపోయినా ఆ ఎమ్మెల్యే మీకు నచ్చిండు.
అవునండి.
అంటే ఎందుకని ఆయన చేస్తున్నాడు పనులా?
అవునండి. ఆయన ఇప్పుడు ప్రజలకు ఏ విధంగా పార్టీకి అతీతంగా ప్రజల సంక్షేమం కోసం ఏదైతే ఇప్పుడు కొత్తగా ఆయన ప్రవేశించిన మద్య ని నిషేధం కానీ, ఏదైతే బెల్ట్ షాపుల నిషేధం కానీ, మధ్యాహ్నం ఒకటి గంటల తర్వాతనే వైన్ షాపులు ఓపెన్ చేయడం కానీ, ఊరి చివరనే ఇది మద్యము ఆహ్, అమ్మ అమ్మకాలు ఉండాలని చెప్పేసి ఏదైతే ఆయన చేసిండో అది ప్రజల క్షేమం కోసమే కదండీ.
బెల్ట్ షాపులు. అవును, ఎస్. వైన్ షాపులు. అవును.
ఎందుకంటే దానివల్ల అందరూ పని చేసుకుంటారు.
మీరు ఎక్కడైనా చూసారా బెల్ట్ షాప్ ఎక్కడ నిషేధం చేయటం? ఏదన్నా నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే చేశాడా ఎక్కడైనా?
ఎక్కడ చేయరండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ బెల్ట్ షాపుల ద్వారానే ఆదాయం వస్తుంటది.
అవును అవును.
వాళ్ళకు కా మన వీటి ద్వారానే బ్యాక్ సైడ్ వాళ్ళ కార్యకర్తలు గానీ, వాళ్ళందరూ డబ్బులు సంపాదించుకోవడానికి అదొక మార్గం.
అవును.
కానీ ఈ ఈ ఎమ్మెల్యే మాత్రం ప్రజల కోసం ఆయన రాజకీయాలకు వచ్చింది ఏదో డబ్బులు సంపాదించుకోవడం కోసమో, ఏదో ఆయన కుటుంబ పోషణ కోసం రాలేదు.
నిజ
జనం బాగు కోసం వచ్చాడు.
బా
ఆయన ఆయనకు నేను దాదాపు పదిహేను ఏళ్ల నుంచి నేను వీరాభిమానిని.
నిజంగా తప్పారన్నా?
అహా! అవునండి.
ఏదో కెమెరాలో వీడియో తీస్తున్నా చెప్పి అట్లా చెప్తారా?
మీరు రండి నేను చూపిస్తాను. నేనంతా మీరు రండి నేను చూపిస్తాను.
ఎక్కడికన్నా? కాదన్నా ఒక్క నిమిషం. నిజంగా మీది మునుగోడు నియోజకవర్గం కాదు, నకిరేకల్ నియోజకవర్గం.
అవును.
ఇక్కడ మన తెలంగాణ ప్రజలు చూడండి, అంటే నిజంగా ఒక ఎమ్మెల్యేకి అభిమానం ఉంటదంటే నేను ఏదో అనుకున్నా కానీ పక్క నియోజకవర్గం అయినా సరే ఆ ఎమ్మెల్యే మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి నాకు అభిమానం అంటున్నాడు, పదిహేను ఏళ్ళ నుంచి అభిమానం అంటున్నాడు. మరి ఏముందని ఇక్కడ ఏం ఏం పెడతాకు వచ్చావు?
మీరు రండి చూ చూసారండి?
షాప్ మీదేనా? షాప్ మీదేనా?
అవును, నాదే. చూపిస్తాను రండి మీకు. అభిమానం అంటే ఎట్లుంటది అంటే, అభిమానం అంటే డబ్బులు ఇచ్చి వచ్చే అభిమానం కాదండి.
ఓకే,
మనము స్వచ్ఛందంగా ఇంతవరకు నేను ఆయన ఒక్కసారి కూడా కలవలేదు, కలవలేదు.
అవునా? కలవకుంటే ఇంత అభిమానం ఏందన్న అయ్యా?
చూడండి,
ఒక్క నిమిషం అన్న, షూ ఇప్పుడు చెప్పండి అన్న. షాప్ మీద ఏంటన్నా, ఏం షాప్ ఇది?
ఇది మేము బేబీ కిట్స్ అండి. మేము మొత్తము బేబీ కిట్స్ నేను మొత్తం ఏపీ తెలంగాణకు హాస్పిటల్కు నేను కిట్స్ సప్లై చేస్తుంటాను.
బేబీ కిట్స్. ఓకే ఓకే ఓకే, మీ బిజినెస్
నాకు రాజగోపాల్ రెడ్డి అంటే వీరాభిమానం. మీరు కావాలంటే ఆయన ఫోటో అక్కడ చూడొచ్చు. మీరు అక్కడ ఉంది చూడండి ఎదురుగా.
ఎక్కడన్నా? నిజమే కదా, రాజగోపాల్ రెడ్డి గారి ఫోటో, ఆయన ఫోటో పెట్టుకున్నారు మీ షాపులో.
ఆ, అవును అవునండి. రాజకీయం అంటే, రాజకీయ నాయకులు అంటే ఏదో
కానీ నిజంగా అని మీరు చెప్తే ఏందో అనుకున్నా కానీ నిజంగా ఆయన ఫోటో కూడా మీ షాపులో పెట్టుకొని ఇంత అభిమానం ఏందన్న, ఆయన ఫోటో కూడా పెట్టుకున్నారు.
ఆయన ఫోటో కాదండి, ఆయన గుండెల్లో ఉంటాడు. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఆయన మంత్రి అయితే ఫస్ట్ నేను నా తరపు నుంచి నేను ఆ నియోజకవర్గంలో పుట్టిన పిల్లలకు మేనమామ కిట్ ఇద్దామని చెప్పేసి నేను కొన్ని కిట్లు రెడీ చేసి పెట్టేసుకున్నాను.
వామ్మ, ఇదేంటి ఇష్టం అన్న, ఇది ఇది ఎక్కడ అభిమానం, ఇదేం కాదా ఏందన్న? ఒక ఎమ్మెల్యేకి అభిమానం అంటే ఏందో అనుకున్నా కానీ బేబీ కిట్లు ఆయన ఆయన మంత్రి అయితే బేబీ కిట్లు నువ్వు ఫ్రీగా ఇస్తావా?
ఇస్తానండి. అక్కడ నియోజకవర్గంలో ఫస్ట్ నేను వాళ్ళకి ప్రొవైడ్ చేయాలని చెప్పేసి, ఎందుకంటే అలాంటి నాయకుడు మనకు రాష్ట్రానికి చాలా మంది కావాలి. ఒక్క రాజగోపాల్ రెడ్డి ఈ నియోజకవర్గంలో వేసిండు అనుకోండి, అలాంటి రా ఆయన సీఎం అయ్యిండు అనుకోండి, రాష్ట్రం మొత్తము బాగుంటుంది కదా.
వామ్మ, మీ అభిమానం మామూలు అభిమానం. ఒకసారి తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరు చూడండి, ఈయన ఎంత అభిమానం అంటే నిజంగా ఆ బేబీ కిట్లు ఈయన సప్లై చేస్తూ ఉంటాడు కొన్ని హాస్పిటల్కి అన్ని కూడా. అలాగే ఈయన రాజగోపాల్ అభిమానం ఉండి రా మీ మేనమామ మీ మేనమామ రాజన్న ఎమ్మెల్యే మునుగోడు కంగ్రాచులేషన్స్ అని ఉంది ఇక్కడ చూసుకోవచ్చు. అంటే ఎక్కడ చూసినా సరే ఈ కాటన్స్ అని అన్ని మొత్తం కూడా బేబీ కిట్లు ఉంటాయి ఇందులో.
అవును, బేబీ కిట్లు ఉంటాయి
అంటే ఆయన మంత్రి అయితే ఇవి సప్లై ఫ్రీగా ఇచ్చేస్తావు అక్కడ.
ఫ్రీగా. నేను నా తరపు నుంచి ఇస్తానండి.
బా నిజంగా ఈ అభిమానం చూస్తుంటే అన్న నిజంగా అంటే అభిమానం ఉంటది కొంతమందికి, ఇంత వీరాభిమానం ఉండదు నాకు తెలిసి. చిరంజీవి, మీ పేరు చిరంజీవా?
పేరు చిరంజీవి.
అంటే ఈ చిరంజీవి అన్న లాంటి అభిమానం అయితే నాకు తెలిసి రాజగోపాల్ రెడ్డికి ఎవరు కూడా ఇంత అభిమానం ఉండకపోవచ్చు. నిజంగానా ఇంత నీ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈ బేబీ కిట్లు ఆయన పేరు మీద స్టిక్కర్లు వేసుకొని మరి.
ఆయన చేసే సేవలో నాదెంతండి. ఆయన ఇప్పుడు ప్రజలకు ఒక, నేను రీసెంట్గా ఒక యూట్యూబ్లో చూశాను, ఒక బాబు హాస్పిటల్లో అడ్మిట్ అయితే పన్నెండు లక్షల రూపాయలు ఇచ్చాడు.
ఆ అవును, నేను కూడా చూసా. అవును,
అలాంటి ఇప్పుడు ఎవరికి ఉన్నదండి అంత దయాగుణం ఉండాలి కదా. ఇప్పుడు ప్రజలకు సేవ చేయాలంటే మనం చూస్తున్న రాజకీయ నాయకులు కుటుంబ పరంగా, ఆ, వాళ్ళు వంశం పరంగా వచ్చి రాజకీయాలు చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును అవును.
కానీ వాళ్ళు వెనకేసుకుంటున్నారు తప్ప జనానికి చేసింది ఏముందండి?
బా
ఇలాంటి నాయకుడు కాదా మనకు కావాల్సింది రాష్ట్రానికి.
నిజంగా మీ అభిమానానికైతే నిజంగా ఇంతవరకు రాజగోపాల్ రెడ్డి కలిసారన్న ఎప్పుడైనా?
నేను ఒక్కసారి కూడా కలవలేనండి, కలవాలని కోరిక ఉంది.
కాదన్నా, ఇంత గుండె నిండా అభిమానం పెట్టుకొని ఇంతవరకు కలవకపోవడేంది?
అంటే నా కంపల్సరీ అండి, అంతే అండి.
కబురు వస్తే వెళ్తావా, కలుస్తావా మరి? అంతేనా?
అంటే ఇది నా సొంతగా నా నేను చేసిన అభిమానం, అంతేగాని నేను ఒక జెండా పట్టుకొని చేసిన అభిమానం కాదు.
ఆ ఆ ఆయన అభిమానం వ్యక్తిగతంగా ఆయన అంటే
కార అంతే, నాకు ఆయన అంటే వ్యక్తిగతంగా అభిమానం.
బా నిజంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలియాలి, అభిమానం ఉండొచ్చు కానీ నిజంగా ఆ ఒక మునుగోడు MLA రాజగోపాల్ రెడ్డి అభిమానాన్ని ఈయన అభిమానం ఎలా తెలియజేస్తున్నాడంటే, ఈయన ఏదైతే ఒక్కసారి మళ్ళీ విజువల్స్ చూపించే ప్రయత్నం చేస్తున్న ప్రజలారా ఇక్కడ చూసుకోవచ్చు. ఆయన షట్టర్ తీసిన తర్వాత ఆయన అభిమానం చూపెడతా అంటే ఏందో అనుకున్నా కానీ ఇక్కడ రాజగోపాల్ రెడ్డి ఫోటోను పెట్టుకొని మరి ఆయన రోజు అంటే ఒక దైవంలాగా, నిజంగా అభిమానం అంటే గుండెల్లో అభిమానం ఉంటది, కానీ ఆ ఫోటో కూడా రోజు దండం పెట్టుకొని ఆయన అభిమానం, ఈ అభిమానం చూస్తాను నిజంగా నాకు ఆ నిజంగా అసలు రాజగోపాల్ రెడ్డి ఇలాంటి అభిమానం ఉన్నందుకు నిజంగా ఆయన అదృష్టం అని చెప్పుకోవచ్చు, ఇలాంటి అభిమాని పొందటం కూడా. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే కాటన్స్ బేబీ కిట్లు అన్ని కూడా ఈయన సప్లై చేస్తా అంటాడు ఆ రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి ఆ మంత్రి అయితే. ఇంత అభిమానం ఎవరికి కావాలి? ఎన్ని కోట్లు పెట్టినా దొరకని అభిమానం ఈ చిరంజీవిగా అన్న అభిమానం అని చెప్పుకోవచ్చు. నిజంగా హ్యాట్సాప్ అన్న నీకు, మీలాంటి అభిమానులు ఉన్నంతకాలం ఇలాంటి ఎమ్మెల్యేలకు మీరు అన్నట్టు ఈయన మంత్రి కావాలి, సీఎం కావాలి మీరు అంటున్నారు, ఆ కోరిక కూడా నెరవేరుతుంది. ఎందుకంటే మీలాంటి అభిమానుల మనసులు గెలుచుకుంటే ఆయన నిజంగా ఇది ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు అసలు ఇలాంటి వ్యక్తిని చూస్తా అంటే?
అవును. ఆయన చూసేట ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది. అంటే రాజకీయ నాయకుడు అంటే ఆ, అది ఒక ట్రూ. ఇప్పుడు మనం ఏపీలో చూస్తామండి పవన్ కళ్యాణ్, అది ఏది కూడా కమర్షియల్ యాడ్స్ ఒక్కటి కూడా చేయడు.
అవును, చేయడు ఆయన.
తనకు కష్టపడి చేసిన డబ్బు ప్రజలకు పంచుతున్నాడు.
అవును.
అదే విధంగా ఏపీలో పవన్ కళ్యాణ్ ఏ విధంగా ఉండో తెలంగాణలో రాజగోపాల్ రెడ్డి మరో పవన్ కళ్యాణ్ అండి.
బా ఏపీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయితే ఇక్కడ మునుగోడు MLA రాజగోపాల్ రెడ్డి.
ఎందుకంటే అంతే అంతే అండి. ఎందుకంటే జనం కోసం పుట్టేటోడు నాయకుడు అండి.
అవును, ఎస్,
జనం గురించి పరితపించే వాళ్ళే రాజకీయంలో నా లీడర్గా ఎదుగుతాడు.
ఓకే.
అంటే రాజగోపాల్ రెడ్డి గారు ఎందుకంటే మేము ప్రతిసారి చూస్తుంటాము. మేము ఎంత నేను డైరెక్ట్ అయితే కలవలేదు, డైరెక్ట్ ఏ పార్టీ మీటింగ్స్ కూడా అటెండ్ కాలేదు. కానీ మేము యూ- యూట్యూబ్లో కానీ ఆయన గురించి వినడం కానీ, ఆయన గురించి మేము గూగుల్లో సెర్చ్ చేసినా కానీ ఆయన గురించి వీడియోస్ కానీ చూస్తుంటే చాలా ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు జనగాంలో కొన్ని కోట్లు పెట్టేసి వృద్ధాశ్రమం కట్టడం అనేది ప్రతి ఇప్పుడు కామన్ మ్యాన్కి కావాల్సిందండి ఫ్రీ వైద్య విద్యం, వృద్ధాశ్రమం.
అవును, వృద్ధాశ్రమం కట్టించాడు. అవును అవును అవును.
వృద్ధాశ్రమం కట్టించాడండి. విద్య కోసము అక్కడ స్కూల్లో మునుగోడులో స్కూళ్ళ కోసము పిల్లల కోసము ఎంత సొంత నిధులు కేటాయిస్తున్నాడు.
అవును అవును.
ప్రభుత్వం కోసం వెయిట్ చేయకుండా తన సొంత నిధులతోటి కేటాయిస్తున్నాడు.
ఓకే. ఇవన్నీ కూడా నీకు అభిమానం పెంచుకున్నారు దానివల్ల ఆయన చేసిన ఈ బెల్ట్ షాపుల నిషేధం ఇవన్నీ కూడా.
ఆ, అవునండి, అవునండి. ఎందుకు ఆ, ఎ- ఎ- ఎందుకంటే అంటే మద్య మన గత ప్రభుత్వంలో చూసాము, మద్యం అనేది ఏరులై పారిందండి.
అవును, ఏం లేవా? ఎస్,
దానివల్ల ఎన్ని కుటుంబాలు నాశనమైనాయండి.
ఆ! కుటుంబాలు నాశనం అయ్యి రోడ్డు మీద పడ్డారండి.
రోడ్డును పడ్డాయి. అవును.
ఇప్పుడు బానిసైపోయారండి అందరూ.
అవును.
జనం చాలా మంది మద్యానికి బానిసైపోయి అది ఎవరు పోస్తే వాళ్ళ ఎమ్మడి తిరుగుతారండి.
తిరుగుతారా?
ఇది వ్యతిరేకం కదండీ! ఒక లీడరు ఇప్పుడు రాజకీయంలో మనం చూసాం. మద్యం లేకుంటే ఒక లీడర్ అయితాడా?
అవును. కాడు.
కానీ ఈయన మద్యాన్ని నిషేధిస్తున్నాడు.
ఆ!
మద్యానికి ఎవరైతే కార్యకర్తలు నాకు అవసరం లేదు. అలాంటి కార్యకర్తలు నాకు అవసరం లేదు.
అది రావాలి.
స్వచ్ఛందమైన మనస్ఫూర్తిగా ఎవరైతే
అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు మద్యం పోతే వాళ్ళ వెనకాల తిరుగుతా ఉంటారు.
అంతే అండి. అండి. ఇప్పుడు మనం ఎక్కడైనా చూసాం.
ఆ! కానీ ఆ!
మన గత సర్పంచ్ ఎలక్షన్‌లో జరుగుతున్నాయి కదండీ.
అవును. అవును.
ఆళ్ళ వాటిలో కూడా చూసాం. మద్యం లేకుండా ఎవరు వెనకబడి తిరుగుతారండి?
కానీ ఇలాంటి కఠినమైన నిర్ణయాలు రాజగోపాల్ తీసుకున్నాడు కదా!
ఆ! ఇలాంటి లీడర్లు
కానీ ఇది రాష్ట్రం మొత్తం కూడా అమలు అయితే ఎలా ఉంటది?
అదే అంటున్నానండి.
ఆ?
ఇలాంటి లీడరు, లీడరు నాయకత్వం ఫ్రంట్ ఉండి సీఎం లెక్క అయితే ఇలాంటి వాళ్ళని వంద మందిని తయారు చేస్తారండి.
ఆ! బా! ఆ!
ఇలాంటి డేర్ డిసిషన్ తీసుకోవడం కొంతమందితోటి అయితుందండి.
ఓకే.
కొంతమంది ఇప్పుడు ప్రతి ఒక్కరు రాజకీయాలకు వచ్చేసి ఎంతో అంత ఎన్కేసుకొని పోదాం అనుకుంటారు.
ఆ!
కానీ రాజగోపాల్ రెడ్డి గారు తనకు ఉన్న డబ్బు స- సొంత డబ్బు ప్రజల కోసం కేటాయిస్తున్నాండి.
ఓకే. అంటే ఇప్పుడు ఏపీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఏదైతే ఆయన ఆ, సొంత నిధులు పెట్టి పార్టీని అండ్ కార్యకర్తల కోసం అయితే ఏ విధంగా అయితే ఆయన కష్టపడ్డాడో, ఏ విధంగా డిప్యూటీ సీఎం ఎట్లా ఎదిగాడో, అదే విధంగా తెలంగాణ చూసుకుంటే రాజగోపాల్ రెడ్డి ఆయన నీతికి నిజాయితీకి ఆ విలువనిచ్చే వ్యక్తి.
ఇలాంటి ఎవరు చేస్తారండి?
ఆయన నిజంగా కార్యకర్తల కోసం ఎంత ఎక్కడ దాకా వెళ్తాడు, ఆదుకుంటాడు. మరి ఈయన అలాంటి వ్యక్తి వాళ్ళ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలంటున్నాడు. భవిష్యత్తులో కూడా మంత్రి అయితే ఆయన కోసం నేను ఏదైతే ఈ బేబీ కిట్లు చిరంజీవ వెల్నెస్ కంపెనీ ఏదైతే బ్రాండ్ ఉందో బేబీ కిట్లు కూడా మునుగోడు నియోజకవర్గంలో నేను అక్కడ పేదలకి నేను సప్లై చేస్తాను అంటున్నాడు. నిజంగా అభిమానం అంటే ఈ చిరంజీవి అన్న అభిమానం అనుకోవచ్చు. నిజంగా MLA రాజగోపాల్ రెడ్డి అన్నకి వీరాభిమాని తెలంగాణ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే మొదటి ప్లేస్ లో చిరంజీవి అన్న ఉంటాడు అన్న వాస్తవాన్న. ఎందుకంటే ఆయన ఫోటోలు పెట్టుకొని మరి డైలీ మార్నింగ్ షటర్ లేపంగానే ఆయన ఫోటో కనబడుతుంది, ఆయన మీరు దండం పెట్టుకుంటారు, మీ జాబ్ మీరు చేసుకుంటారు. ఆయన ఇంతవరకు మీరు ఒక్కసారి కూడా కలవలేదు, ఆయన దగ్గర మీరు ఆశించలేదు. అయినా సరే ఇలాంటి అభిమానం ఎక్కడా దొరకదు. నిజంగా రాజగోపాల్ రెడ్డి అన్నకి ఆ ఇలాంటి అభిమానం ఉన్నందుకు, అభిమానులు ఉన్నందుకు నిజంగా ఆయన సంతోషపడతాడన్న. ఫ్యూచర్లో కూడా మీరు ఆయన కలుస్తారు. అవస మీరు ఈ వీడియో కనుక చూస్తే కంపల్సరీగా మిమ్మల్ని కల్పిస్తాడు. ఎవరైనా కలిసే ప్రయత్నం కూడా చేయొచ్చు. ఇంకేం చెప్పాలనుకుంటున్నా ఫైనల్ గా?
నేను ఒకటే చెప్తానండి.
ఉమ్, ఉమ్,
ఇలాంటి లీడర్లు మనకు కావాలి. ఫ్యూచర్‌లో ఇలాంటి లీడర్ల వల్లనే మన రాష్ట్రం గాని, దేశం గాని బాగుంటుంది.
ఉమ్.
అది.